ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు అతి త్వరలో న్యూ బ్యాచ్లు టెట్ ప్లస్ డిఎస్సి ఎంసెట్ పాలిసెట్ ఏబీఆర్జేసి సైనిక్ నవోదయ ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు एके मीडिया न्यूज़ की स्वागत ఈ నెల పదిహేనవ తేదీ ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు గుంటూరులో లక్షలాది మాలలతో జరిగే మాలల మహాగర్జన కార్యక్రమం విజయవంతం చేయాలని కోదాడ సర్పంచ్ బూర్తి నాని పిలుపునిచ్చారు కార్యక్రమంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన అర్పించిన అనంతరం మీడియాతో సర్పంచ్ నాని మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన రాజ్యాంగ వ్యతిరేక ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు వర్గీకరణ క్రిమిలేయర్ తీర్పును రద్దు చేయాలని డిమాండ్తో గుంటూరులో మాలలు మహాగర్జన సభ జరుగుతుందని ఈ చేసి మన భవిష్యత్తును తెలియజేశారు అనంతరం కరపత్రాలను చేశారు ఈ కార్యక్రమంలో శివకోటి రాజు బత్తిన అచ్చారావు నొక్కు రాజు నక్క నాగు శివకోటి అప్పలకొండ పులుగు సింహాచలం నొక్కు విజయబాబు మాల సోదరులు పాల్గొన్నారు జై భీ జై భీమ్ జై అందరికీ నమస్కారం తునికాన్స్టెన్సీ మాల సింహాలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఎందుకు మీ మధ్యకి వచ్చానంటే రేపు పదిహేనో తారీఖున హలో మాల చెలో గుంటూరు అనే కార్యక్రమానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం నుంచి మాలలని అణచివ్యవస్థ చేయడానికి సంబంధించి ఒక సుప్రీంకోర్టు ఉత్తర్వులు అవ్వడం జరిగింది దీంట్లో భాగంగానే రెండు రాష్ట్రాల తెలుగు మాల సింహాలందరూ కూడా గుంటూరులో మహాసభ పెట్టడం జరిగింది ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ఈ ప్రెస్ ద్వారాగా మన మాల సింహాలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే ఈ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో అనేక రకమైన తీర్మానాలను తీసుకొస్తూ మాల జాతిని అంతం చేయాలన్న ఉద్దేశంతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉన్నాయి దీంట్లో భాగంగానే మన మాలల బలమేటో మనం చాటుకుండేలాగా మన బాల మనాల సత్తాని చూపెట్టుకోలేని తుని కాన్సెన్సీ నుంచి మొత్తం ప్రతి గ్రామం నుంచి ఎవరికారు కోవెట్నట్టు చేసుకుని నాయకులు ఇట్లాంటి ఎటువంటి భేదాలు అభిప్రాయాలు లేకుండా మన బలాన్ని మనం చాటుకుండే సమయం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు పదిహేను తారీఖున ఉదయం ఐదు గంటలకల్లా తుని ఏర్రపేట కావచ్చు కోటనందురు కావచ్చు తుని టౌన్ కావచ్చు తొండంగ మండలం కావచ్చు ప్రతి ఒక్కరు కూడా ఎవరికారు కో చేసుకుని ఎవరికారు జాగ్రత్తగా ప్రతి ఒక్కరిని మన బలాన్ని మనం చాటుకుని ఆ యొక్క ఇచ్చిన తీర్పుని వెనక తీసుకునే విధంగా మనం ఒక చేయాలనే ఉద్దేశంతో మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే ఐదు గంటలకల్లా కత్తిపూడి కాడ ఆగిస్తే అందరూ ఏకమత్యంగా వెళ్ళి కలిసి ఒక ఉద్యమ చాటాలని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం ఎందుకంటే ఈరోజు మన బలమేటో తెలుసుకుని కేంద్ర ప్రభుత్వాలు ఆ యొక్క ఇచ్చి ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిందో తీర్పు తీర్పుని వెనక్కి తీసుకుంటారని మనం తీసుకునేలాగా మన బలం ఏంటో మనం చాటాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ రేపు ప్రతి ఒక్కరు కూడా గమనించాలా రేపు ఐదు గంటలకల్లా మూడు మండలాల్లో తుని టౌన్ కూడా కత్తిపూడి నిక్కిలిగా ఆగితే అందరం కలిసి కలిసిగట్టుగా వెళ్ళి ఆ యొక్క మాలల మహాగజన సభని జయప్రదం చేస్తారని మీకు అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ